నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఒక కొత్త సమస్య ఎదురవుతుంది. ఇదేమిటి అంటే పిల్లలు పుట్టకపోవడం. పిల్లలు పుట్టకపోవడం అన్న సమస్య ఎంత సీరియస్ అవుతుందంటే, దక్షిణ కొరియా వచ్చే 100 సంవత్సరాల్లో ఆ దేశ జనాభా నాలుగో వంతుకు పడిపోతుంది. అంటే 100 మంది ఉన్నారంటే అది 25 మంది మాత్రమే వెళ్తారు నెక్స్ట్ 100 ఇయర్స్లో. ఆ పరిస్థితి వచ్చింది. అంటే ఇప్పుడు రష్యాను, ఉక్రెయిను లేదా ఇరాన్ను లేదా ఇజ్రాయెల్ లాంటి దేశాల్లో జనాభా తగ్గిపోతుందంటే ఒక రీజన్ ఉంది. ఇక్కడ రీజన్ కనపట్టాల. పిల్లల్ని కనకపోవడానికి మన లైఫ్ స్టైల్స్, మన మిగిలిన తిండి, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కారణమవుతున్నాయి. వీటితో పాటు కెరీర్కి పెరిగిన ప్రాధాన్యం, ఆదాయాలకి పెరిగిన ప్రాధాన్యం, ఈ కారణంగా చాలామంది ఇళ్లలో పిల్లల కేరింతలు వినపట్టం లేదు. This is one reason. రెండోది మన లైఫ్ స్టైల్స్, ఆల్రెడీ ముందు చెప్పుకున్నాం. 2019లో 2.11% ఉన్న ఇండియా జననాల రేటు 2023 నాటికి 2కి వచ్చేసింది. ప్రపంచవ్యాప్తంగా global fertility rate 2.23 ఉంది. అది 2050 నాటికి 2.21కి పడిపోతుంది అనేది లెక్క. దీని మీద ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతుంది. అంటే ఎలాగ జనాభాను పెంచకపోతే, అంటే ఈ నిన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఒక సమావేశంలో మాట్లాడుతూ చెప్పుకొచ్చారు. ఆయన ఏమని, ఏ పిల్లల్ని కనండి, పిల్లల్ని పెంచండి, పిల్లల సంఖ్య పెంచండి, లేకపోతే కొన్ని కల్చర్స్, కొన్ని దేశాలు, కొన్ని భాషలు తమ అస్తిత్వం కోల్పోయాయి. Just they were vanished in the time. అంటే క్రమంగా జనాభా తగ్గిపోయిన రోజు జరిగేది ఏమిటంటే, ఓకే, ఇప్పుడు ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబంలో ఇంతకుముందు తాతలు ముత్తాతలు ఉన్నారు, ఇప్పుడు కొడుకులు ఉంటారు, రేపు పొద్దున మనవలు మునిమనవలు ఉంటేనే కంటిన్యూ అవుతుంది. లేదనుకోండి, ఒక స్టేజ్ వచ్చిన తర్వాత నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబంలో నలుగురు ఉండేవారు. ఆ నలుగురిలో ఇద్దరికైతే అసలు పిల్లలు పుట్టలేదు, ఆ కుటుంబం అక్కడితో ఆగిపోయింది వాళ్ళది. And that happens to a nation, that happens to a language, that happens to a society, that happens to a culture. వీటన్నిటికీ ఇది జరుగుతుంది. మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ చీఫ్, ఆయన మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఏ పిల్లల్ని కనండి పెంచండి అని చెప్తున్నాడు. ఇదే మాట కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఆయన ఇంకొక అడుగు ముందుకేసి వాస్తవానికి వాళ్ళు ఆలోచిస్తున్నది అనే పేపర్లో వస్తున్న ఒక వార్త ఏమిటంటే, అంటే కనీసం ఇద్దరు పిల్లలు లేని వాళ్ళని స్థానిక ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించాలి అనేది వాళ్ళ ఆలోచన. సో చూడండి, అంటే అలాగే తమిళనాడు ముఖ్యమంత్రి MK Stalin, he is also calling people to give birth for more children. ఇది అంటే మామూలుగా ఒక ఏజ్లో, అంటే at the age of 20 or 30 ఆలోచించే వాళ్ళకి చాలా పిచ్చి ఆలోచన వస్తుంది. మేము పిల్లల కంటే ఎవరు పోషిస్తారు, వీళ్ళ ఖర్చులు ఎవరు భరిస్తారు, వీళ్ళ చదువులు, ఇవన్నీ మీరు మాట్లాడతారు. బట్ ఈ లీడర్స్ మోహన్ భగవత్ కానీ, లేదా ఇటు చంద్రబాబు నాయుడు కానీ, స్టాలిన్ కానీ, ఇంకెవరైనా కానీ ఆలోచిస్తే చూసే ఒక ఇది perspective, not about your personal. అంటే పిల్లలు కేవలం నీ వాళ్ళైనా, సమాజ సొత్తు కాదా? సమాజ సొత్తు ఏది వాళ్ళ మీద వచ్చే బాధ్యత ఏమిటి? ఎందుకంటే మనం పిల్లల్ని సక్రమంగా పెంచాలి, వాళ్ళకి మంచి ఆలోచనలు రావాలి, వాళ్ళు సరిగ్గా వ్యవహరించాలని మనం మాట్లాడుతూ ఉంటాం కదా. ఎందుకు మాట్లాడుతాం ఇదంతాను? Because they are part of the society. If a child becomes a criminal, its impact will be there on the society కదా. ఇప్పుడు ఎవరి కొడుకు ఎవరి కూతురు అని మాట్లాడకుండా, అంటే ఇండివిజువల్ ఇది తీసుకోకపోతే, సమాజంలో పెరిగే ఒక వ్యక్తి, ఒక కుర్రాడు, రేపు పొద్దుట యూత్ కాబోయే వ్యక్తి ఒక మంచి లక్షణాలతో అలవాటయ్యి if he becomes a leader, it becomes an asset for the society. If he becomes a criminal, it becomes a burden for the society. అలాగే ఇది కూడా పిల్లల్ని కనాలి, పెంచాలి. కేవలం పిల్లల్ని కనడం నీకు ఆధ్యత అంటే ఒక కుటుంబానికి కేవలం ఆర్థికపరమైన భారం ఒకటే కాదు, వాళ్ళు సమాజానికి వాళ్ళు assets, they become assets for the society. అంటే మంచి పిల్లల్ని కనాలి, వాళ్ళని బాగా పెంచాలి. అండ్ ఇప్పుడు నంబర్ తగ్గిపోతుంది కానీ ఇంకా నంబర్ ఎక్కువ కావాలి. ఎందుకంటే మనం చైనా గురించి ఇంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నాం. అంటే చైనా గురించి చాలామందికి తెలుసు. చైనా కేవలం సింగిల్ చైల్డ్ అన్న దీన్ని దాదాపు ఒక 3-3.5 దశాబ్దాల పాటు అమలు చేస్తుంది. అమలు చేస్తున్న చైనా పరిస్థితి ఏమిటంటే అక్కడ పనిచేయడానికి మనుషులు దొరకట్లా. సరే, టెక్నాలజీ వస్తుంది, టెక్నాలజీ వల్ల మేలు జరుగుతుంది, ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం. కానీ టెక్నాలజీ కూడా చేయలేని పనులు కొన్ని ఉంటాయి. అంటే ఒక కుటుంబంలో పెద్దల్ని పలకరించాలనుకోండి, ఎవరు మనుషులు పలకరించాలి, not robo. అటువంటిది జనాభా ఆందోళనకరంగా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది కనుక దీనిని పెంచండి అని చెప్పి దేశాలను ఇచ్చేస్తున్నాయి. అండ్ ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ ఫెర్టిలిటీ రేట్ పడిపోతుంది. ప్రస్తుతం 2.3, అంటే గ్లోబల్ యావరేజ్ 2.3, ఇండియాది ప్రస్తుతం 2. ప్రపంచవ్యాప్తంగా 2050 నాటికి ఇది 2.1 కానీ 2 కానీ పడిపోతుందని ఆందోళన ఉంది. ఇది పడిపోతే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత సొసైటీలో కేవలం ముసలాళ్ళు మాత్రమే మిగులుతారు. వాళ్ళ నంబర్ ఎక్కువైతే సోషల్గా వాళ్ళ మీద పెట్టే ఖర్చులు ఇవి, ఇది ఒక ఎత్తు.
In addition, the entire system will collapse. ఎందుకంటే పనిచేసేవాడు దొరకడు. పనిచేసేవాడు దొరకనప్పుడు the systems have to run. If the systems have to run, we need people with energies. 70 years, 80 years వాడికి ఎనర్జీ ఉండదు, ఫిజికల్ ఎనర్జీ అసలు ఉండదు. Maybe psychological energy, mental energy చాలా కొంతమందికి ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు, బట్ ఫిజికల్ ఎనర్జీ అసలు ఉండదు. అంటే I don't say they are waste, but they could not be used in required fields where we need men, where we need persons, if not men, persons, maybe male or female. So వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ఒక నినాదం ఏమంటే పిల్లల్ని కనండి, పెంచండి. ఆల్రెడీ రష్యా ఈ మేరకు పిలుపునిచ్చింది, యూకే పిలుపునిచ్చింది. I think Switzerland is another country which has given call, and now South Korea. ఇలా చాలా దేశాలు పిల్లల్ని కని పెంచమని పిలుపునిస్తున్నాయి. ఇండియా కూడా ఆ జాబితాలోకి చేరబోతోంది. So be ready to have more children and grow them in a right direction. అవధానం.